హలో అండి, ఈరోజు నేను మరో హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సాధారణంగా మనకు జ్వరం వచ్చినప్పుడు చాలా నీరసంగా అసలు ఏమీ తినాలనిపించదు కదా. అలాంటప్పుడు నీరసం పోవాలి అనుకుంటే ఇలా హెల్తీగా వెజిటేబుల్స్ అన్నీ వేసి కిచిడి వండుకుంటే చాలా హ్యాపీగా తినొచ్చండి. అందుకని మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక గ్లాసు రైస్ తీసుకున్నానండి. హాఫ్ గ్లాస్ దాకా పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని బాగా ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేశాక చూసారు కదా, వాష్ చేసి పెట్టుకున్నాను. వాష్ చేశాక మనం నీళ్ళు పోసి ఒక 30 నిమిషాల పాటు నాననివ్వాలండి పెసరపప్పు బియ్యంని. ఇప్పుడు మనం కిచిడిని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ 3 నుంచి 4 స్పూన్ల దాకా నూనె తీసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లంని కూడా 1 స్పూన్ దాకా వేసుకుంటున్నానండి. ఇవి కొంచెం వేగాక మనం పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసాను. మీరు కావాలి అనుకుంటే సాంబార్ ఆనియన్స్ కూడా వేసుకున్న చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాను. బీన్స్, క్యారెట్, దొండకాయ వేసాను. మీరు కావాలి అనుకుంటే క్యాబేజ్, పొటాటో ఇలా ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే రుచికి సరిపడా నేను ఉప్పు కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం వేగాక ఒకటి కట్ చేసి పెట్టుకున్న టొమాటోను కూడా వేసి ఇది కూడా కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు 1.5 స్పూన్ దాకా ధనియాల పొడి, 1 స్పూన్ దాకా సాంబార్ పొడి, 1 స్పూన్ చిల్లీ పౌడర్ వేసానండి. మీరు కారం చూసుకొని వేసుకోండి. మీకు ఎంతవరకు కారం కావాలి అనుకుంటే చూసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేశాక నేను 1.5 గ్లాస్, ఒక గ్లాస్ రైసు, హాఫ్ గ్లాసు పెసరపప్పు వేసాను కదా, దానికి 5 గ్లాసుల వరకు నీళ్లు వేసాను. నీళ్లు వేసాక మనం ఒక 3 విజిల్స్ దాకా పెట్టించుకోవాలండి. చూసారు కదా, 3 విజిల్స్ పెట్టించాను. మీరు ఇప్పుడు చూస్తే చాలా బాగా ఉడికిపోయిందండి. చాలా పర్ఫెక్ట్గా ఉంది కన్సిస్టెన్సీ కూడా. ఇలానే ఉండేలా చూసుకోండి, తినడానికి ఈజీగా ఉంటుంది. అంతే అండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీరు నా ఛానల్ని గనక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. Please support my channel. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.